Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
ఏం కోరుకున్నారో ప్రజలకు తెలిసిపోయింది. ఏం కోరుకున్నారో ప్రజలకు తెలిసిపోయింది. ఏం కోరుకున్నారో ప్రజలకు తెలిసిపోయింది. ప్రజలకు ఒక్కోసారి ఎత్తిన దయ్యం వేసుకుంటుంది. ప్రజలకు ఒక్కోసారి ఎత్తిన దయ్యం వేసుకుంటుంది. ప్రజలకు ఒక్కోసారి ఎత్తిన దయ్యం వేసుకుంటుంది.
ఈ పాపిష్టి జనం ఏమైతే నాకేంటి, సమస్యలు ఎన్ని వస్తే నాకేంటి, నేను పట్టించుకోనంటే పట్టించుకోను, నేను మాట్లాడను, అక్కడికి వెళ్ళను. ఎస్, ఈ జనం నన్ను ఓడించారు, రేవంత్ రెడ్డిని గెలిపించారు. ఎంత చేసినా వీళ్ళు రేవంత్ రెడ్డిని నమ్మారు, revanthreddy అబద్ధపు మాటల్నే నమ్మారు. ఈ జనం పాపిష్టి జనం. ఈ జనం ఇలా శిక్ష అనుభవించాల్సిందే. ఈ జనం ఇలా సమస్యల్లో ఉండాల్సిందే. నేను మాత్రం మాట్లాడను, అసెంబ్లీకి పోను, అసలు ఏ సమస్య ప్రస్తావించను. సమస్యలున్నాయా? ఉంటే ఉండని, నాకేంటి? ఇది kcr మనోగతమా ఏమో. kcrకు సంబంధించి brs party సర్వాధినేత, ప్రస్తుత శాసనసభ్యుడు, మాజీ ముఖ్యమంత్రి kcr అస్సలు అసెంబ్లీకి రాకపోవడానికి గల కారణాలపై ఇప్పుడు ఆసక్తికరమైన వార్తలు వస్తున్నాయి. మీడియాలో దీనికి సంబంధించి కథలు పుంఖాను పుంఖాలుగా వస్తున్నాయి. kcr చేసిన కొన్ని కామెంట్స్ కూడా అలాగే బయటికి వస్తున్నాయి. ఆయన telangana ప్రజలపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. telangana ప్రజలు మోసం చేశారని kcr అభిప్రాయం. ఇదే కారణంగా ఆయన అసెంబ్లీకి రావట్లేదు. వచ్చిన టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఓ కొద్దిసేపు కూర్చొని సంతకం పడేసి ఆయన మళ్ళీ ఫామ్ హౌస్కే వెళ్ళిపోయారు. అయితే కొంత యాక్టివ్ అయ్యారు. పార్టీకి సంబంధించిన నేతలను కలుస్తున్నారు, పార్టీ సమావేశాల్లో పాల్గొంటున్నారు. రేపు మరింత యాక్టివ్ అవుతారేమో తెలియదు. కానీ ప్రజా సమస్యల విషయంలో మాత్రం kcr ఎంత మాత్రం పట్టించుకోవట్లేదు. ఇది నిజమేనేమో, kcrకు ప్రజలపై తీవ్ర ఆగ్రహవేశాలున్నాయేమో. ప్రజలు ఓడించారు కనుక, ప్రజలు congress పార్టీకి పట్టం కట్టారు కనుక kcrకు telangana ప్రజలపై తీవ్రమైన కోపం ఉందేమో, అందుకే ఆయన కక్ష పెంచుకున్నారేమో. ఇలాంటి కామెంట్లు బయటకు వస్తున్నాయి. ఆయన పార్టీ నేతలతో ఎవరితో మాట్లాడినా గుడ్డిగా నమ్మిన జనానికి శిక్ష పడాల్సిందే. సమస్య వాళ్ళ దాకా వస్తే తప్ప వాళ్ళకు అర్థం కాదు, కానీ ఏమైనా జరగని అన్నట్టుగా మాట్లాడుతున్నారట. కొన్ని వీడియో క్లిప్స్ కూడా బయటకు వచ్చాయి. ఆయన రకరకాల సామెతలతో జనంపై కామెంట్స్ చేస్తున్నారు. వాస్తవానికి ఒక ప్రతిపక్ష నేత ప్రభుత్వంపై కామెంట్స్ చేయాలి, ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, ముఖ్యమంత్రిని నిలదీయాలి. కానీ kcr అలా చేయట్లేదు. జనం మీదే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, జనం మీదే నిందలు మోపుతున్నారు, జనం తప్పు చేశారని మాట్లాడుతున్నారు. అయితే జనం చేసిన తప్పేంటి? telangana ఉద్యమంలో మిమ్మల్ని నెత్తి మీద ఎక్కించుకొని కూర్చున్నది ఈ జనమే, ఈ పాపిష్టి జనమే. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టింది కూడా ఈ పాపిష్టి జనమే. ఇవన్నీ మర్చిపోతే ఎలా? తప్పులు చేశారా, ఒప్పులు చేశారా, telangana ను అప్పుల కుప్పగా మార్చారా, కూలిపోయే ప్రాజెక్టులు కట్టారా, కమిషన్లు తీసుకున్నారా, ఇవన్నీ పక్కన పెడితే అధికారం అనుభవించింది మాత్రం ఈ జనం కారణంగానే. ఈ జనం ఓటేస్తేనే 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా మీరున్నారు. అయితే ఓడిపోయినా సరే ప్రతిపక్ష నేత బాధ్యత మీకు పువ్వుల్లో పెట్టి అప్పగించారు. ఓడిపోయిన గౌరవప్రదమైన సీట్లిచ్చి అసెంబ్లీలో రెడ్ కార్పెట్ వేశారు. మరి ఎందుకు రావట్లేదు kcr అసెంబ్లీకి? ఎందుకు రావట్లేదు? నామమాత్రంగా బడ్జెట్ సమావేశాలకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయి మొహం చాటేశారు. నేను మారను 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 అంటూ సంకేతాలు ఇచ్చేశారు.
ప్రజలకు ఒక్కోసారి ఎత్తిన దయ్యం వేసి కూర్చుంటుంది. ప్రజలకు ఒక్కోసారి ఎత్తిన దయ్యం వేసి కూర్చుంటుంది.
telangana రాజకీయానికి ఇది మంచిదా? మంచి సీట్లు ఇచ్చారు. ఓట్ల పరంగా చూసినా, ఓట్ల శాతంగా చూసినా brs చెత్త చెత్తగా ఓడిపోలేదు, గౌరవప్రదమైన స్థానాలతోనే ఓడిపోయింది. ముఖ్యమంత్రి revanthreddy ఉన్న kcrకు ప్రతిపక్ష బాధ్యత ఇచ్చారు. పక్క రాష్ట్రంలో ప్రతిపక్ష బాధ్యత అధికారం నాకు ఇవ్వట్లేదంటూ ఒక ఆయన అసెంబ్లీకి పోవట్లేదు. ఇక్కడ అలా కూడా జరగలేదు కదా. మీకు గౌరవప్రదమైన సీట్లు ఇచ్చారు, గౌరవప్రదమైన ఓట్ల శాతాన్ని ఇచ్చారు, ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అయినా సమస్యలు పట్టించుకోనంటే ఎలా? కనీసం సొంత నియోజకవర్గం అక్కడ డక్కీలు ముక్కీలు తిన్నా చివరకు కొంతమంది ఓటేశారు కాబట్టి గెలిచారు. అంటే అక్కడి జనం మిమ్మల్ని ఆదరించారు. వాళ్ళ గురించైనా మాట్లాడాలి కదా. ఫామ్ హౌస్లో కూర్చొని ఏవో స్టేట్మెంట్లు ఇస్తూ, ఎవరో కలిస్తే వాళ్లకు శాలువాలు కప్పుతూ, వాళ్ళతో శాలువాలు కప్పించుకుంటూ ఫోటోలు దిగుతూ, ఇదే ఇప్పుడు kcr పని. రేపు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారేమో, కానీ ప్రజా సమస్యలు పట్టవా? ఓకే, brs నేతలు ktr కానీ, harishrao కానీ, kavita కానీ ప్రజా సమస్యలపై ఆందోళన చేస్తున్నారు. వాళ్ళని పిల్ల కాకిలంటూ revanthreddy కొట్టిపారేస్తున్నాడు. నిజమే మరి, పెద్ద నాయకుడు బాపు ఆయన ఫామ్ హౌస్లో పడుకుంటే, అసెంబ్లీలో చర్చలకు ఆయన దూరం ఉంటే పిల్లకాకులు ఎంత అరిచినా ఏముంటుంది? ప్రజలు గెలిపించారు, 10 ఏళ్ల పాటు అధికారాన్ని అప్పగించారు. అలాంటి ప్రజల మీదే కోపం ఉంటే ఎలా? ప్రజల మీద ఆడిపోసుకుంటే ఎలా? ఎవరు మాట్లాడినా ప్రజలపైనే నిందలు.
kcr నోరు విప్పితే ప్రజలపైనే నిందలు వేస్తున్నారని పార్టీ నేతలే అంటున్నారు. ఇది kcr మానసిక పరిస్థితిని అద్దం పెడుతోంది. ఎందుకంటే kcr బాగా కుంగిపోయినట్టున్నారు. kcr ప్రజలపై తీవ్రంగా అలిగినట్టున్నారు. kcr Telangana ప్రజలపై కక్ష పెంచుకుంటున్నారు. ఇదే వైఖరి కొనసాగితే ఏం ప్రజలు తెలివిలేని దద్దమ్మల అందరినీ గమనిస్తున్నారు. ktr, harishrao వీళ్ళంతా పార్టీ కోసం శ్రమిస్తున్న, ప్రజల సమస్యలపై పోరాడుతున్న కేసీఆర్ను కూడా ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. పరిస్థితి ఇదే విధంగా ఉంటే congress కు కేసీఆరే బ్రహ్మాస్త్రంగా మారుతారు. వచ్చే ఎన్నికల్లో కేసీఆరే బ్రహ్మాస్త్రం. అసెంబ్లీకి రాని ఒక నాయకుడు ప్రజల కోసం ఏం మాట్లాడతాడంటూ నిలదీస్తారు. ఇది నిజంగా జరుగుతుంది కూడా. అధికారం ఉంటే ఒకలా, అధికారం పోతే ఇంకోలా, గెలిస్తే తమ వైభవం, తమ ప్రాభవం, తమ శక్తియుక్తులతో గెలిచామంటారు. ఓడిపోతే ప్రజలు నిందిస్తారా? కనీసం kcr ఈ విషయాన్నైనా ఆలోచించుకుంటే బాగుంటుంది.